వైఎస్ఆర్ వారసుడని ఒక్క ఛాన్స్ ఇస్తామని ఓటర్లు అభిప్రాయపడడం వల్లే వైఎస్ జగన్ సీఎం కాగలిగారని కాంగ్రెస్ Tirupati ఎంపీ అభ్యర్థి చింతామోహన్ వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా సమావేశంలో చింతామోహన్ మాట్లాడుతూ ఏపీకి రాజధానిగా Tirupati ని చేయాలని తాను డిమాండ్ చేయడం అందరికీ తెలిసిన విషయమేనన్నారు. దీంతో తనకు కాంగ్రెస్ Tirupati ఎంపీ సీట్ రానివ్వకుండా కొంతమంది అడ్డుపడ్డారన్నారు. దేశం మొత్తం మీద కాంగ్రెస్ పార్టీకి కన్యాకుమారి నుండి రామేశ్వరం వరకు ఎస్సీలు, ముస్లింలు అధిక సంఖ్యలో ఓట్లు వేశారని కొనియాడారు. కాంగ్రెస్ కమ్యూనిస్టులకు అవకాశం ఇవ్వడంతో Tirupati లో కాంగ్రెస్ ఎమ్మెల్యే స్థానాన్ని కోల్పోయిందని, లోపాయికారీ ఒప్పందంతో సిపిఐ కంకి కొడవలికి కట్టబెట్టడం పట్ల అయిష్టతను వ్యక్తం చేశారు. డమ్మీ ఈవీఎంలను మీడియా ముందు ఏర్పాటు చేసి ప్రజలకు దానిపై అవగాహన కలిగించాలని డిమాండ్ చేశారు. ఏపీ అప్పుల్లో మునిగి ఉందన్నారు. తిరిగి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రత్యేక హోదాతోనే ఇది సాధ్యమన్నారు. ప్రత్యేక హోదా కావాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం రావాలన్నారు. మద్రాసుకు సముద్రం ఉందని, తద్వారా సంపద అధికంగా వస్తుందని తెలియజేశారు. Tirupati లో శ్రీవారు ఉన్నారని, ఆయనకు వచ్చే కానుకలే Tirupati కి ఆధారమన్నారు. శ్రీవారి నిధులను Tirupati అభివృద్ధికి కేటాయించడం సమంజసమన్నారు. ఈ విషయాలన్నీ ప్రత్యేక హోదా తదితర అన్నింటినీ గెలవబోయే 25 మంది ఎంపీలు ఆమోదం తెలిపితే సాధించడానికి సాధ్యపడుతుందన్నారు. టీటీడీ అనుబంధ సంస్థ శ్రీ వెంకటేశ్వర స్విమ్స్ హాస్పిటల్లో డబ్బు కట్టందే వైద్యం చేయకపోవడం బాధాకరమన్నారు. గతంలో ఇతర దేశాల నుంచి వచ్చే ఫండ్స్తో వేలూరు సీఎంసీలో ఉచిత వైద్యం ఉండేదన్నారు. నేడు విరాళాలు రాకపోవడం వల్ల పేమెంట్ లేనిదే వైద్యం లేకుండా పోయిందని పేదవాడి వైద్యంపై ఆయన స్పందించారు. టీటీడీ ద్వారా ఉచిత వైద్యాన్ని అందించాలని డిమాండ్ చేశారు. రూయా ఆసుపత్రిలో ప్యాథాలజీ ట్రీట్మెంట్ డిపార్ట్మెంట్ను ఏర్పాటు చేయాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ చిక్కుల్లో ఉందని, కోలుకోవడానికి 100 ఏళ్లు పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఏపీ తిరిగి అభివృద్ధి పదంలో ముందుకెళ్లాలంటే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పాలన రావాలని, అప్పుడే అది సాధ్యపడుతుందని తెలియజేశారు.
నేను ఒక మాట చెప్పనా, నేను ఖర్గేని అడిగాను, సోనియా గాంధీని అడిగాను, రాహుల్ గాంధీని అడిగాను, వేణుగోపాల్ అందరూ నన్ను సపోర్ట్ చేశారు ఈయనకి ఇమ్మని, ఒక ఓబీసీకి ఇమ్మని, లేకుంటే ఓబీసీ మహిళకి ఇమ్మని. ఒప్పుకోలేదు. నేనేం చేసేది చెప్పుకోలేను నా బాధలు. ఏమెట్టాగైనా కూడా ఎన్నికలు అయిపోయినాయి, మేము సక్సెస్ అయినాం. పాలిటిక్స్ అంటే ఏంది, సెవరల్ ఆర్ట్స్ ఉంటాయి. ఈ ఆర్ట్స్లో నుంచి ప్రతి ఆర్ట్లో నుంచి దూకడమే. పోల్ వాల్ట్ లాగా దూక్కుంటా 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 పోయినాం. కాంగ్రెస్ పార్టీని కైవసం చేసుకున్నాం. ఆంధ్రప్రదేశ్ సంగతి ఎట్టున్నా కూడా Tirupati నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండాని ప్రతి మూల ప్రతి దగ్గరకు తీసుకెళ్ళాం. ప్రతి షాప్కి 5-6 సార్లు తిరిగాను నేను, మీకు తెలియదు, మీరు చూడలేదు. కనీసం ఒక్కొక్క షాపు ఓనర్కి 20-30 దండాలు పెట్టుంటాను 5-6 సార్లలో. కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాం. ఆంధ్రప్రదేశ్లో ఏదెట్టపోయినా కూడా Tirupati లోక్సభ మాత్రం గెలుస్తుంది, గెలిచి తీరుతుంది. మెజారిటీని గురించి నేను చెప్పలేదు.